ప్రార్థన. ఏం చెప్పండి? ప్రార్థన అనే రాయి ఉండాలి. ఒక గొప్ప దైవజనుడు అంటాడు కదా, ప్రార్థన చేసేవారు పాపం చేయరంట, చేసినా కానీ వాళ్ళకి నెమ్మది ఉండదంట. అర్థమైందండి? బాగా వినండి. ప్రార్థన చేసేవాళ్ళు పాపం చేయరు, ఒకవేళ చేసినా కానీ వారి మనసు ఊరుకోదు. ఆ పాపానికి ప్రాయశ్చిత్తంగా పశ్చాత్తాపడి తిరిగి వాళ్ళ జీవితాలు దిద్దుకొని పవిత్రత పొందుకున్న దాకా వాళ్ళ హృదయాలు మండుతూ ఉంటాయి, రగులుతూ ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక వాళ్ళకి అప్పటిదాకా మనశ్శాంతి ఉండదు, వాళ్ళకి నెమ్మది ఉండదు. దావీదు ఎంతో భక్తిపరుడు. దావీదు దేవుని చిత్తానుసారమైన మనసు ఆ మనసు కలిగిన వాడు. అలాంటి దావీదు ఒక గొప్ప ప్రార్థనాపరుడు. రోజుకి ఎన్నిసార్లు ప్రార్థన చేస్తాడు తెలుసా అండి? ఎన్నిసార్లు చెప్పండి? మూడు సార్లు చేసేది దానియేలు. అదుగు అబ్రహాం గారు చెప్పారు ఏడు సార్లు. దేవుని స్తోత్రం కలుగును గాక. దావీదు దినమునకు ఎన్నిసార్లు చేస్తున్నాడు? మీలో మీలో ఎవరైనా ఉన్నారా ఏడు రోజులు ఏడు సార్లు ప్రార్థన చేసేవాళ్ళు? ఏమండి, ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి పడుకో ఏడు సార్లు చేసేవాళ్ళు ఉన్నారా? దేవుని స్తోత్రం. మరి ఏడు సార్లు ప్రార్థన చేశాడంటే ఎంత ప్రార్థనా పరుడు ఆలోచన చేయండి. అలాంటి గొప్ప ప్రార్థనా పరుడు ఒకానొక రోజున పాపంలో పడిపోయినప్పుడు ఆ పాపం నుంచి విడుదల పొందిన దాకా అతనికి మనశ్శాంతి లేదండి. దేవా నేను పాపిని, నా పాపాలు క్షమించమని చెప్పేసి యాభై ఒకటో కీర్తన మొత్తం కూడా ఆయన హిస్సోపుతో కడగమని, ఆ హిమముతో హిమము కంటే తెల్లగా ఉన్నట్లుగా నన్ను కడుగుమని చెప్పేసి ఆయన కడిగిన దాకా కూడా పశ్చాత్తాపంతో కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసి తన పాపాలు కడిగి వేసుకొని తిరిగి మరలా పవిత్రతను పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ప్రార్థన చేసే వాళ్ళు పాపం చేయలేరు, చేసిన వారు నెమ్మదిగా ఉండలేరు. ఆ పాపం నుంచి బయటకు వచ్చిన దాకా కూడా ఆ ప్రార్థన వాళ్ళని అగ్నిల వలె మండిస్తా ఉంటది. ఎవరైతే ప్రార్థన చేయరో వాళ్ళు ఈజీగా పాపం చేస్తారు. పాపం చేసే వాళ్ళు ప్రార్థన చేయలేరు. పాప స్వభావం ఎవరిలో ఉంటుందో వాళ్ళు ప్రార్థనలో మోకరించలేరు, మోకరించే వాళ్ళు ప్రార్థన చేయలేరు. అందుకే ఆ సేవకుడు అన్నాడు, పాపం చేసేవాడు ప్రార్థన చేయడు, పాపం చేసేవాడు ప్రార్థన చేయడు. ప్రార్థన చేసేవాడేమో పాపం. ప్రార్థన చేస్తే పాపం పోయింది, పాపం చేస్తే ప్రార్థన పోయింది. ఏది పోగొట్టుకుంటారు, ఏది ఉంచుకుంటారు? చెప్పాలి గట్టిగా. ప్రార్థన ఉంచుకుంటారా, పాపం ఉంచుకుంటారా? ప్రార్థన మీలో ఉంటే, ప్రార్థన చేసేటువంటి అనుభవం మీలో ఉంటే మీ దగ్గరికి పాపం రమ్మన్న రాదు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఏమండి, పొయ్యి మండుతా ఉంటే ఈగలారా రండి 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 రండి, పొయ్యి మీద పాలు ఉన్నాయి రండి, పరమాణం చేస్తున్నారు రండి, బెల్లం ఉంది, పంచదార ఉంది, అన్ని అందులో వేసా, పాత్రలు వేసా, రండి రండి అంటే కొత్తయా? ఆ పాత్ర తీసి పక్కన పెట్టి చల్లారిపోయిన తర్వాత చూడండి, మీ కండ తీసుకొని ఇష్యు ఇష్యు అని తోలుతున్నా కానీ అవి వచ్చి అందులో వాళ్తానే ఉంటాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన అనే మంట నీలో మండినప్పుడు పాపం దూరంగా పారిపోద్ది, శోధన దూరంగా పారిపోద్ది.
ప్రార్థన అనేది నీలో లేనప్పుడు ఆ పాపమే నిన్ను బంధించి అందులో నీకు నెమ్మది లేకుండా చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. యుద్ధం చేయాల్సిన సమయంలో దావీదు యుద్ధానికి పోకుండా ఇంట్లో ఉండి ఏం చేశాడు? పాపం చేశాడు. తిరిగి పాపానికి ప్రాయశ్చిత్తం పొందుకొని పరిశుద్ధత పొందుకొని మళ్ళీ తిరిగి జీవితకాలం అంతా దేవుని యుద్ధాలు జరిగించాడు. యెహోవా యుద్ధాలు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. దావీదు జీవితంలో ఓటమి లేకుండా యుద్ధాలు చేశాడు. ఏ రాజు జయించని విధంగా అతను జయించాడు. ఈరోజు అలాంటి జయ జీవితం నీకు నాకు కావాలంటే ఏముండాలి? ఏ రాయి కావాలి? ప్రార్థన రాయి. దేవుని స్తోత్రం.